రైట్, తెలంగాణ రాష్ట్రంలో jubilee hills ఉప ఎన్నిక రిజల్ట్స్ ఈరోజు విడతల వారీగా చేయబోతున్నటువంటి సమయం తెలిసిందే. అయితే దానికి సంబంధించినటువంటి దాదాపు పది రౌండ్లలో కలిపేసి కూడా వాళ్ళ ఓటు లెక్కింపు ప్రక్రియ పొద్దున ఎనిమిది గంటలకు నుంచి దాదాపు మధ్యాహ్నం మూడు గంటల వరకు కూడా తెలియజేసేటువంటి పరిస్థితి ఎప్పటికప్పుడు కొనసాగుతుంది. దాదాపు ఇప్పటికే మూడు వే ముప్పై మూడు వేల తొమ్మిది వందల తొమ్మిది ఓట్లతో నవీన్ కుమార్ యాదవ్ కాంగ్రెస్ అభ్యర్థి ముందంజలో ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. దాదాపు మూడు వేల ఒక వంద డెబ్బై ఆరు ఓట్లకు మాత్రమే బీఆర్ఎస్ ఏదైతే maganti sunitha గారు ఎవరైతే ఉన్నారో తను మూడు వేల ఓట్లు వెనకంజ ఉన్నారని చెప్పొచ్చు. మరి ముఖ్యంగా ఇప్పటివరకు ఐదు వేల ఓట్లకు మాత్రమే పరిమితమైనటువంటి బీజేపీ అక్కడ ఉన్నటువంటి అభ్యర్థి కనిపిస్తా ఉంది. lankala deepak reddy కూడా మనకు కనిపిస్తా ఉంది. దాదాపు మూడు రౌండ్లలో కూడా ఇప్పటిదాకా జరిగినటువంటి ఎనిమిది గంటల నుంచి ప్రారంభమైనటువంటి ఓ ఓటింగ్ కావచ్చు, లేదంటే అక్కడ ఉన్నటువంటి ఓటింగ్లో ఉన్నటువంటి రిజల్ట్స్ అంతా కూడా ఒక్కసారిగా పది రౌండ్లలో లెక్కించగా మూడు రౌండ్లలో కూడా ప్రతి ఒక్క రౌండ్ అటు పోస్టల్ బ్యాలెట్లో మూడు నాలుగు శాతం ఓట్లు తేడా ఉన్నటువంటి దాంట్లో కొంత ముగ్గురు పార్టీలు షేర్ చేసుకున్నప్పటికీ ఈ యొక్క మూడు పార్టీలకు సంబంధించినటువంటి మూడు వేలు కావచ్చు, మూడు వేల చిల్లర ఓట్లు కూడా ముందంజలో ఉన్నటువంటి కాంగ్రెస్ అభ్యర్థికి ప్రజలంతా కూడా పట్టం కట్టబోతున్నారని క్వశ్చన్ మార్క్ అయితే తెలుగుతా ఉంది. ఇప్పటికే షేక్పేట్ కావచ్చు, లేదంటే ఈ యొక్క బస్తీలో ఉన్నటువంటి పలు ప్రాంతాల్లో కూడా విడతల వారీగా చేస్తున్నటువంటి కాబట్టి ఇప్పటికే పది రౌండ్లు పది రౌండ్లు నియమించగా మూడో రౌండ్ కూడా తెలంగాణ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఉప ఎన్నిక కాంగ్రెస్కే మొగ్గు చూపడం కొంచెం ఇబ్బందికరంగా ఉందని చెప్పి చెప్తున్నటువంటి బీఆర్ఎస్ నాయకులు కావచ్చు, లేదంటే బీజేపీ నాయకులు కావచ్చు, కొంచెం ఆరోపణలో ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరి ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో జరిగేటువంటి ఈ ఉప ఎన్నిక తెలంగాణ రాష్ట్రానికే కాదు, అటు సీఎం కుర్చీలో ఉన్నటువంటి సీఎం రేవంత్ రెడ్డి కావచ్చు, లేదంటే కాంగ్రెస్ నాయకులకు ఇది ఒక కీలకమైనటువంటి అంశం అని చెప్పుకోవచ్చు. మరీ ముఖ్యంగా తుఫాను రాబోతుంది, నవంబర్ పద్నాలుగు తర్వాత తుఫాను రాబోతుంది, కొత్త తరహా చరిత్ర లిఖించబోతున్నామని చెప్పేసి ప్రతి ఒక్క మీటింగ్లలో ప్రచారం చేసినటువంటి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr గారికి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి jubilee hills ప్రజలు ఏం సమాధానం ఇస్తారు, లేదంటే వాళ్ళకు ఉన్నటువంటి ఓట్ బ్యాంకు ఏ విధంగా కైవసం చేసుకున్నారో మనం చూడేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరీ ముఖ్యంగా ఈ యొక్క ఉప ఎన్నిక మాకు కొంచెం ప్రెస్టేజెస్ కావచ్చు, లేదంటే తెలంగాణ రాష్ట్ర ప్రజలకి డెవలప్మెంట్ పేరు మీదనే ఓటేస్తారని చెప్పేసి పలు కాంగ్రెస్ నాయకులు చెప్తున్నా సరే ఓట్లు మాత్రం దొంగ ఓట్లు పోలయ్యాయి, రిగ్గింగ్ చేశారు, లేదంటే వేరే వ్యక్తులకు కావచ్చు, లేదంటే వేరే ఇతర ఇతర ప్రాంతాల నుంచి కూడా దొంగ ఓట్లు పోలయ్యాయి అని చెప్పేసి అటు బీఆర్ఎస్ కావచ్చు, బీజేపీ నాయకులు కొంతవరకు ప్రస్తావించినటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. లేదు లేదు డెవలప్మెంట్ మాత్రమే పనిచేస్తారు, లేదంటే ప్రజలకు ఏది మంచో ఏది చెడో తెలుసు, మాకున్నటువంటి సంక్షేమ పథకాలు కావచ్చు, ప్రజలకు ప్రవేశపెట్టినటువంటి పథకాలే మమ్మల్ని గెలిపిస్తాయి. కంటోన్మెంట్ ఎగ్జాంపుల్గా తీసుకున్నటువంటి దాంట్లో దాదాపు రెండు వేల మూడు వేల నాలుగు వందల కోట్లకు సంబంధించినటువంటి డెవలప్మెంట్ ఎమ్మెల్యేలకు ఇచ్చాము. ఇప్పుడు కూడా దాదాపు ఎన్నో కోట్లకు సంబంధించినటువంటి jubilee hills ప్రజల ప్రాంతాన్ని కళ నెరవేర్చబోయేటువంటి కాంగ్రెస్ పార్టీకి ప్రజలు కట్టబెడుతున్నారని చెప్పేసి కూడా మరికొంతమంది నాయకులు చెప్తున్నారు. ఏది ఏమైనప్పటికీ మూడో రౌండ్ కాస్త ముగించిన తర్వాత నాలుగో రౌండ్లో కూడా ఎంటర్ అయ్యారు. ఈ రౌండ్లో కూడా ఎలా ముందుకు సాగుతుంది, కీలకమైనటువంటి వెంగళరావు నగర్ కావచ్చు, బోరబండ కావచ్చు, లేదంటే పరిసర ప్రాంతాల్లో ఫిలిం ఛాంబర్లో ఉన్నటువంటి కార్మికులు ఎవరు ఓటేశారు, లేదంటే బోరబండలో ఉన్నటువంటి స్లమ్స్ కావచ్చు, లేదంటే యూసఫ్ కూడా బస్తీలలో ప్రజల ఓటు ఎవరికో కూడా కీలక అంశంగా మారినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. కొంచెం తేట తెల్లమైనటువంటి ముందు కాలనీలు కావచ్చు, ముందు వరుసలో ఉన్నటువంటి ఈ యొక్క మెంబర్స్ అంతా కూడా ఈ యొక్క కార్పొరేషన్ చైర్మన్లు కావచ్చు, లేదంటే వార్డు సభ్యులంతా కూడా ఒక్కసారిగా ఏదైతే చైర్మన్లు కావచ్చు, లేదంటే కార్పొరేటర్లు అంతా కూడా మేము దగ్గరించి దగ్గరుండి కూడా ఓటేసే ఓటు వేయించాము, ప్రజలకు మా మీద ఉన్నటువంటి నమ్మకం అలాంటిదని చెప్పేసి ఆయా నాయకులు చెప్తున్నటువంటి పరిస్థితి. ఏదేమైనప్పటికీ మధ్యాహ్నం రెండు మూడు గంటల సమయం కల్లా ఎవరు విజేత అనేది కూడా పూర్తిగా అఫీషియల్గా డిక్లేర్ చేసేటువంటి విషయం అయితే తెలుస్తుంది. కానీ ఇప్పుడు ప్రస్తుతానికి మాత్రం కాంగ్రెస్ ముందంజలో ఉంది. అది కూడా మూడు వరుస అంటే వరుసగా మూడు రౌండ్లలో కూడా కాంగ్రెస్ ముందు ఉండడం కూడా కొంత పార్టీకి కావచ్చు, లేదంటే maganti sunitha గారి వర్గానికి సంబంధించినటువంటి బీఆర్ఎస్ నాయకులకు కొంచెం మింగుడు పడలేనటువంటి నిజమని మనం చెప్పవచ్చు.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.